ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, భారీగా మృతులు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం ద్వారా మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కొద్దిసేపటి క్రితం తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కడలూరు జిల్లా తిట్టకుడి సమీపంలో తిరుచి చెన్నై జాతీయ రహదారిలో ప్రమాదం జరిగింది. తిరుచిరాపల్లి నుంచి చెన్నైకి వెళ్తున్నటువంటి తమిళనాడు ప్రభుత్వ RTC బస్సు ముందు టైర్లు పంచర్ అవ్వడంతో అదుపు తప్పి అవతల వైపు ఉన్నటువంటి జాతీయ రహదారిపై వస్తున్న రెండు కార్లపైకి దూసుకు వెళ్ళిపోయింది RTC బస్సు. అత్యంత వేగంగా ఆ రెండు కార్లను ఢీకొట్టింది. అయితే కార్లలో ప్రయాణిస్తున్న తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి చెందారని చెప్తున్నారు. బస్సులో ఉన్న ప్రయాణికులకు కూడా గాయాలు కావడంతో సమీపంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి వారిని తరలించారు. పోలీసులు కారులో చిక్కుకుపోయిన వారిని బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోడ్డు ప్రమాదంతో చెన్నై తిరుచి జాతీయ రహదారిపై కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని స్థానికులు చెప్తున్నారు. అయితే స్థానికులు చెప్తున్న సమాచారం ప్రకారం చూస్తే అత్యంత వేగంగా వెళుతున్న బస్సు టైరు ముందు టైర్ పంచర్ అవడంతో డివైడర్ను ఢీకొట్టి అవతల వైపు రోడ్డులో వస్తున్న కార్లను ఢీకొట్టిందని ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తూ ఉన్నారు. సో అటువైపు వెళ్తున్న కార్లలో రెండు కార్లను అతి వేగంగా ఈ బస్సు ఢీకొట్టడంతో కారులో ప్రయాణిస్తున్న తొమ్మిది మంది చనిపోయారు. బస్సులో వాళ్ళకి కూడా గాయాలయ్యాయి. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని అయితే ప్రస్తుతం చెప్తూ ఉన్నారు.